ఉన్నప్పుడే యేసుక్రీస్తుని తెలుసుకొని ఆయన చెప్పిన మాట ప్రకారం బ్రతికి స్వర్గాన్ని చేరుకోవాలండి. పెద్దలను చెప్తారు, దీపం ఉండగానే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి, అలాగే నీ ప్రాణం ఉండగానే ఆ దేవుణ్ణి తెలుసుకోవాలని తెలుసుకోవాలండి. ఈ భూమి మీద మనిషి శాశ్వతం కాదు, ప్రతి ఒక్కరూ చనిపోయి వెళ్ళిపోవాలండి వదిలి. కానీ మనిషి ఇదే శాశ్వతం అని బ్రతుకుతున్నాడు, కానీ చనిపోయిన తర్వాత మరో జీవితం ఉంది.
ముందుకు నడుచుకొని రా.
మనిషి అంతం కాదు, చనిపోయిన తర్వాత మరో జీవితం ఉందని. భూమి మీద ఒక విత్తనాన్ని వేస్తే చనిపోయి తిరిగి మొక్కగా మాకై అవుతుందండి. అలాగే చావే ముగింపు కాదు, చనిపోయిన తర్వాత మరో జీవితం ఉందని యేసుక్రీస్తు చనిపోయి తిరిగి నిరూపించాడండి. అలాగే మనిషి అంతం కాదు, మరణం తర్వాత ఆరంభం అండి మనిషి జీవితం. కనుక ఇప్పుడున్న నీవు రేపు ఉంటావో లేదో చెప్పలేమండి. నువ్వు బ్రతికున్నప్పుడే ఆ యేసుక్రీస్తుని తెలుసుకొని యేసుక్రీస్తు చెప్పిన మాటల ప్రకారం బ్రతికితే స్వర్గాన్ని చేరుకుంటావండి. అలాగే ఇక్కడ మందిరం ఉంది, వెళ్ళండి, యేసుక్రీస్తు కొరకు తెలుసుకోండి. చివరి వరకు యేసుక్రీస్తు చెప్పిన మాట ప్రకారంగా పరిశుద్ధంగా నిర్దోషులుగా నువ్వు బ్రతికితేనే ఎటువంటి మీకు ఉండకూడదండి. చారత్వం కానీ, వ్యభిచారం కానీ, ఇలా దొంగతనం కానీ, ఇలాంటి అలవాట్లు మీకు ఉండకుండా పరిశుద్ధంగా నిర్దోషులుగా బ్రతికితేనే యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు చివరి వరకు మీరు జీవిస్తేనే స్వర్గాన్ని చేరుకుంటారండి. అలాగే ఇక్కడ మందిరం ఉంది, వెళ్ళండి, ఆయన కొరకు తెలుసుకోండి. అలాగే సేవకులు చెప్పిన మాటలు ప్రకారంగా మాటలు విని బ్రతుకుతారని ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను.